ఒకటి ప్రైమ్ మినిస్టర్ నిన్న మాట్లాడినటువంటి ఉపన్యాసం, రెండు వెస్ట్ బెంగాల్ డాక్టర్ జరిగిన అత్యాచారం, రెండు చాలా ఇంపార్టెంట్. ఆశ్చర్యం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్ సహజంగా నైట్ డ్యూటీ చేస్తారు. నైట్ డ్యూటీ చేసే వాళ్ళకి రెస్ట్ తీసుకునే రూమ్ లేదట అక్కడ, లేకపోతే హాల్లో వచ్చి పడుకుంది. తెల్లారి రెండు గంటల దాకా డ్యూటీ చేసి వచ్చి హాల్లో పడుకుంది. త్రీ టు ఫైవ్ మధ్య ఆమె మీద రేప్ చేసినట్టుగా లెక్క వస్తుంది. వాడు రంజిత్ అని పేరు కూడా తెలుసు, సంజయ్ సంజయ్ రాయ్. వాడు ఒక్కడే బయటపడ్డాడు, శవాన్ని బయటపడింది కాబట్టి. కానీ ఇది సామూహిక అత్యాచారం కింద డాక్టర్ చెప్తున్నారు, ఒక్కళ్ళు చేస్తే కాదు, ఇద్దరు ముగ్గురు నాలుగైదు మంది కలిసి చేశారు. ఎందుకంటే ఆడ తొణికిలాటలు, గొడవలు, ఆ సంజయ్ పైన ఉన్నటువంటి గోల్డ్ గిల్లులు, ఆ అమ్మాయి మీద ఇవన్నీ చూసినప్పుడు ఒక తర్వాత రేప్ జరిగినట్టుగా అత్యాచారం జరిగినట్టు వస్తారు. ఆ స్పెర్మ్ కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ అమ్మాయి గర్భంలో ఉందని తేలింది. అంటే ఇది డెలిబరేట్ అటెంప్ట్. ఒక పబ్లిక్ ప్రభుత్వ హాస్పిటల్లో అందులో డాక్టర్, ఆమె చిన్నపిల్ల కాదు, ఆ విధంగా అత్యాచారం అత్యాచారం చేసి చంపి ఒక విధంగా అటవిక మృగం చేసినట్టుగా చేశారు. అటవిక సాంప్రదాయాన్ని, అటవిక సాంప్రదాయం అనడానికి వీల్లేదు. అటవిక సాంప్రదాయం ఒక పాలసీ ఉంటుంది. ఇది రాక్షసత్వంతో కూడుకున్న పద్ధతిలో చేశారు. ఇక్కడ గవర్నమెంట్ డౌట్ పడాల్సింది ఏంటంటే ఆ ప్రిన్ ఆ ప్రిన్సిపాల్, అప్పుడు దాకా ఉన్నటువంటి ప్రిన్సిపాల్ వెంటనే రిజైన్ చేసి వెళ్ళిపోయాడు భయపడి. వెళ్ళిన మూడు గంటల్లో ఇంకో కాలేజీ ఆయన ప్రిన్సిపాల్ అపాయింట్ చేశారు. దాన్ని బట్టి గవర్నమెంట్ ఎంత లేజినెస్ ఉంది లెక్క. వాడు భయ అతను భయపడి వెళ్ళిపోతే అసలు అతను రెస్పాన్సిబిలిటీ పెట్టాల్సింది పోయి అతను తీసుకెళ్ళి ఇంకో కాలేజీలో ప్రిన్సిపాల్గా అపాయింట్ చేయడం అంటే ఆ కాలేజీ రేపు చేయలేదా గవర్నమెంట్ ఉద్దేశం. ఇది విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా నైతిక బాధ్యత వహించాలి. ఆమె రియాక్షన్స్ అంత బాగాలేవు. అదే ముందర ఆత్మహత్య చేసుకుందని ముస్లిం చేయడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత హత్య ఒక రేప్ చేసిందని చెప్పారు. ఇది గ్యాంగ్ రేప్ అని తర్వాత డాక్టర్ ద్వారా బయటపడింది. ఇక్కడ ఇక్కడ అభయ అభయ ఇక్కడ జరిగింది నిర్భయ, ఇది నిర్భయ టూ, నిర్భయ వన్ ఇన్ హైదరాబాద్, నిర్భయ టూ కలకత్తా.
ఇక ఈ విధంగా ఉన్నప్పుడు పబ్లిక్ రియాక్షన్ కూడా ఉండాలి ఒకటి, ప్రభుత్వం నుంచి కూడా సరైన నిర్ణయం ఉండాలి. మేనమేషాలు లెక్క వీల్లేదు. ఆ విషయంలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కూడా మేనమేషాలు లెక్క పెట్టి స్పీడప్ చేయాలని నా ఉద్దేశం. ఇప్పుడెంత చెప్పచ్చు. అయితే దీన్ని bjp గవర్నమెంట్ ఒక అడ్వాంటేజ్ తీసుకుంది. గవర్నరు ప్రెస్ మీట్ చూశాను నేను. గవర్నర్ ప్రెస్ మీట్ గవర్నర్గా లేదు ఆ ఉపన్యాసం, పొలిటికల్ లీడర్లానే ఉంది. ఒక bjp కార్యకర్తగా పొలిటికల్ లీడర్గా ఎట్లా ప్రెస్ మీట్ పెట్టాడో అదే పద్ధతిలో ఆయన ఉపన్యాసం ఉంది. గవర్నర్ గవర్నర్ ఉండాలి కదా, మరి గవర్నర్ పాత్ర ఎందుకు ఇట్లా మారిపోతుందో తెలియదు. అంటే ఆయన విమర్శించడాన్ని నేను తప్పడం లేదు, కానీ యాజ్ అ గవర్నర్ కదా అతను, ఆయన స్థాయి కాదు. bjp వాళ్ళు విమర్శించండి నాకేం అభ్యంతరం. ఇప్పుడు మేము కూడా పోరాటం చేస్తున్నాం. లెఫ్ట్ పార్టీ కూడా డైరెక్ట్గా పిలిపించింది, ఆందోళన చేస్తున్నాం గట్టిగా, అరెస్ట్ అయ్యారు మన వాళ్ళు. ఇంత జరుగుతుంటే ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి ఆధారాలని తప్పుదారి పట్టించడానికి ఆ ఆఫీస్ హాస్పిటల్ దాడి చేసిన గుంపుతో పాటు రౌడీలు కూడా పోయారు. ఖచ్చితంగా ఆయనకు ఆధారాలు లేకుండా మొత్తం పగలగొట్టి పారేశారు. ఒకవైపేమో ఆ డాక్టర్కి జరిగినటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన కనిపిస్తూ ఉంది, లోపలేమో ఆ ఆధారాలు లేకుండా స్మాష్ చేసి పారేసి ల్యాబొరేటరీ పగలగొట్టేశారు. ఇది ద్వంద్వ ప్రమాణాలు ఉన్నాయి. పైకేమో ఆగ్రహం మహిళ పైన డాక్టర్ పై అత్యాచారం జరిగిందని, దాని అడ్వాంటేజ్ తీసుకున్నటువంటి గుండాసు ఆ ల్యాబొరేటరీ పోయి అది మొత్తం ధ్వంసం చేసి పారేశారు, సాక్ష్యాధారాలు లేకుండా. ఇప్పుడు హైటాన్ కాన్స్పిరసీ ఇది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు ఎల్లుండికి రెండు రోజుల పాటు ఒక నిరసన ప్రదర్శన చేయమని కూడా పిలిపిస్తా ఉన్నాం. ఇందాక రాష్ట్ర పార్టీ కార్యదర్శి సరఫరా కూడా చెప్పాను, మాట్లాడాను. ఇది దేశం మొత్తం మీద జరగాల్సింది. ఇప్పటికైతే ఎక్కడో జరగాలి, చేతుల మీద జరుగుతున్నాయి. చేతుల మీద కాకుండా అందరిని కలుపుకొని పెద్ద ఎత్తున ఒక మిలిటెంట్ ఉద్యమం నిర్వహించడం ద్వారా సభ్య సమాజం కూడా మేల్కోవాలి. ఎక్కడ ఏం జరిగినా సరే నేను పట్టి పెట్టలేనటువంటి ఉద్యమం రావాలి. నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరిపించుకున్నాం. ఉప ఉపన్యాసం బ్రహ్మాండంగా ఇచ్చాడు ప్రైమ్ మినిస్టర్. మరి ప్రైమ్ మినిస్టర్ ఉపన్యాసం ఇచ్చాడు. అదే రోజు ఆడు వెస్ట్ బెంగాల్ కూడా జరుగుతూ ఉంది. గాంధీ మహాత్ముడేమో అర్ధరాత్రి పూట ఒంటరిగా స్త్రీ తిరిగితే కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటే అది స్వాతంత్రం అన్నాడు. కానీ ఇది పట్టపగలు రేపు జరుగుతున్నాయి. ఒకవైపు ఇది జరుగుతుంటే మరోవైపున మోడీ ఇచ్చిన ఉపన్యాసం ఏమిటి? ప్రధానమంత్రులు అందరికన్నా ఎక్కువ లాంగ్ లాంగెస్ట్ ఉపన్యాసం ఇచ్చారటండి ఆయన, గంట పైన తొంభై నిమిషాల దాకా అన్ని అబద్ధాలు చెప్పాడు. నేను కూడా దాన్ని ఫాలో అయినా.
ఈ దేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తా అంటున్నాడు. అంటే ఆయన అండర్స్టూడ్ ఏంటంటే అదాని ముందుకు తీసుకెళ్తున్నాడు, భారతదేశాన్ని తీసుకెళ్ళేది ఆయన అదాని కాపాడుతున్నాడు. ఆయన అదానిని ఇనప కవచంలాగా కాపా కాపాడుతున్నాడు. హిండెన్బర్గ్ ఫస్ట్ ఇచ్చినటువంటి వాళ్ళ ఆరోప అవినీతి ఆరోపణలు అవన్నీ బయటపడ్డాయి. దానికి కూడా దేశం మొత్తం మీద నేషనల్ ఇంటర్నేషనల్ వైపు కూడా ఆందోళన జరిగితే కూడా మోడీ మాత్రం ఆయనకి ఇనప కవచంలాగా కాపాడాడు అదాని. ఇప్పుడు రెండవది, ఇప్పుడు SEBI. SEBI is the powerful administration. అది ఎవరైనా జైల్లో పెట్టేటువంటి హక్కు ఉంది సెబీ, చాలా పవర్ఫుల్. అట్లాంటి పవర్ఫుల్ సెబీని కూడా నిర్వీర్యం చేసేటువంటి క్రమంలో భాగంగా సెబీ చైర్మన్ కూడా అదాని షేర్స్ ఇచ్చాడు. అంటే దేశం మొత్తం మీదుగా అవినీతి ఆరోపణల్ని, అవకతవకల్ని కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి సెబీని కూడా అదానికి అనుకూల పద్ధతిలో అవినీతి చేసి పారేశారు. అది బయటపడింది. ఇప్పుడు ఇప్పుడు కూడా పార్లమెంట్ మొత్తం కోడే కూస్తుంది. దాని జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని వస్తుంది డిస్కషన్. అది కూడా పెద్ద ఆందోళన చేస్తే దీనికి కూడా మోడీ అదానిని కాపాడడానికి ప్రయత్నిస్తాడు తప్ప దేశాన్ని కాపాడడానికి ప్రయత్నించడం లేదు. తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడు దీంతో, ఇప్పుడు దాకా మత వ్యవస్థే దేశాన్ని పరిపాలిస్తూ ఉంది, ఇప్పుడు నేను యూనిఫామ్ సివిల్ కోడ్ పెట్టి దేశాన్ని స్వచ్ఛంగా నడిపిస్తాను అంటున్నాడు. ఎంత అబద్ధం ఇది! ఈ భారతదేశ స్వాతంత్రం ఎట్లా వచ్చింది? ఆయనకేమైనా ఒక ఒక బుల్లెట్ గుండె తగిలింది ఆర్ఎస్ఎస్ వాళ్ళకి? ఒకరోజు జైల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో ఆర్ఎస్ఎస్ అక్కడ కనపడలే. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది, పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది. మరి అప్పటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ అనేక పోరాటాలు సాగించి త్యాగాలు చేసి అమరులైనటువంటి చరిత్ర మన దగ్గర ఉన్నాయి. దాన్ని మళ్ళీ మనం చెప్పక్కర్లా. ఇరవై పంతొమ్మిది ఇరవై ఐదు నుంచి ఆర్ఎస్ఎస్ ఏం చేస్తూ ఉంది? ఆర్ఎస్ఎస్ నుంచి కదా జనసంఘం వచ్చింది, జనసంఘం నుంచి కదా జనతా పార్టీ వచ్చింది, జనతా పార్టీ నుంచి మళ్ళీ bjp వచ్చింది. దీని ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఆర్ఎస్ఏ కదా. ఇప్పుడు కూడా ఒక్కరోజైనా సరే బ్రిటిష్ వాళ్ళు వ్యతిరేకంగా నిలబడినారా? ఒక్క బుల్లెట్ గుండెని తగిలిందా? ఒక్కరోజు జైల్లో ఉన్నారా? ఒక్క లాఠీ దెబ్బ తగిలినారా? ఏమి లేకుండా హాయిగా ఉన్నారు. అందుకే ఏమంటాడు, స్వాతంత్రం సులువుగా వచ్చేసింది, ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనం వ్యవస్థ కోసం రావాలంటున్నారు. మనం ఎందుకు రాజ్యాంగం ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం? అంబేద్కర్ ఎంత కష్టపడి దాన్ని పరిరక్షణ చేశాడు. ఈ దేశంలో వివిధ మతాలు, కులాలు, ప్రాంతాలు ఉన్నాయి. ఇంకా భాష లిపి లేని ప్రాంతాలు ఉన్నాయి. అన్నీ సమైక్యపరచాలి. ఒక్క పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా, ఒక రిలీజియస్ జైన్స్ అనుకోండి, ఇంకో అనుకోండి, ఒక్క పర్సెంట్ కమ్యూనిటీ ఉన్నా కూడా దానికి సమానమైన హక్కులు ఇవ్వాలని చెప్పేసి అని తద్వారానే ఇది ఒక ఫెడరల్ రాజ్యాంగ స్ఫూర్తికి నిదర్శనం అని చెప్పని పొందుపరిచారు. ఇప్పుడు ఓట్ బ్యాంక్ కోసం ఎక్కువ ఓట్లు ఉండేవాళ్ళని ప్లీజ్ ప్లీజ్ చేయడానికి మా మార్చేస్తున్నారు. మార్చచ్చు, కానీ దేశం ఒకటి ఉండదు. గతంలో చూసాం, ఖలిస్తాన్ ఉద్యమం చూసాం, జేకేఎల్ఎఫ్ పంజాబ్ చూసాం, జమ్మూ కాశ్మీర్ చూసాం, అస్సాం చూసాం. తర్వాత మొన్న కూడా వచ్చిన మళ్ళీ పంజాబ్లో ఖలిస్తాన్ ఉద్యమం. ఖలిస్తాన్ పేరుతోటి ఇండిపెండెంట్ గెలిచాడు ఎంపీగా, అతను జైల్లో ఉన్నాడు. కాబట్టి దేశంలో ఇంకా సెంటిమెంట్స్ ఉన్నాయి. ఇవన్నిటిని సమన్వయపరిచే పద్ధతుల్లోనే మనం ఒక ఇండిపెండెంట్ కంట్రీగా రాజ్యాంగం రూపొందించుకున్నాం. తర్వాత అన్ని ప్రాంతాల్లో కూడా ఈ విధంగా ఫెడరల్ స్ఫూర్తి పెట్టుకున్నాం, ఫెడరల్ రాజ్యాంగ స్ఫూర్తి. ఇంత కష్టపడి దీన్ని దేశాన్ని విడిపోలేకుండా చేయడానికి ప్రయత్నిస్తుంటే ఇప్పుడు సెంటిమెంట్ రెచ్చగొట్టి రిలీజియస్ అడ్డం పెట్టుకొని దీన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. జనాభా జనాభా లెక్కలు తీయమని చెప్పని, జనాభాకు సంబంధించిన కులగణన చేయమని మనం కోరుతున్నాం. కానీ యూనిఫామ్ సివిల్ కోడ్ అనే పేరుతోటి అతను ఒక హిందూస్ తప్ప మిగతా అందరినీ అడగడం ప్రయత్నిస్తున్నాడు. అంటే డిస్క్రిమినేషన్ చేస్తున్నాడు అధికారపూర్వకంగా. దీని అతను ఇది అమలు చేస్తే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చింది అంటున్నాడు. ఆమె ఒకలా చెప్పింది, కంగనా సినిమా యాక్టర్ కంగనా ఇప్పుడు ఎంపీ అయిపోయింది. కంగనా నైన్టీ టూ థౌజండ్ ఫోర్టీన్లోనే స్వాతంత్రం వచ్చిందంట. అంటే మోడీ వచ్చాక స్వాతంత్రం వచ్చింది మనకి, అప్పటిదాకా స్వాతంత్రం లేదని చెప్పేసి ఆయన చెప్తే ఆమె నుంచి పార్లమెంట్ చేశారు ఇప్పుడు. అట్లాంటి మూర్ఖులు ఇప్పుడు పార్లమెంట్లో వచ్చారు. ఇప్పుడు ఈయన కూడా ఏమంటున్నాడు, ఇప్పుడు దాకా ఇది జరిగింది అంటున్నాడు. ఈయన సంవత్సరమే కదా అన్నీ జరిగింది. రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ రెండు కోట్ల ఎన్పిఏ నిరర్ధక ఆస్తులు ఉంటే ఇప్పుడు దాదాపుగా పద్నాలుగు పదిహేను లక్షల కోట్ల రూపాయలు అయిపోయింది. ఈయన పెరిగాయి. ఎక్కడున్నా లండన్లో ఉన్నారు పోయి డబ్బులు ఎక్కడున్నాడు, అదాని వాడు ఇక్కడే ఉన్నాడు. అవినీతి పెరిగితే ఇక్కడ పెరిగింది.
కార్పొరేట్ కంపెనీస్ పెరిగింది వీళ్ళ దగ్గరే పెరిగారు. జిఎస్టీ పేరుతో సామాన్య ప్రజానీకం దగ్గర డెబ్బై ఐదు పర్సెంట్ ఎనభై పర్సెంట్ జనం దగ్గర వసూలు చేస్తారు. కార్పొరేట్ కంపెనీ టెన్ పర్సెంట్ వస్తుంది. మిగతా ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులే. మన కార్పొరేట్ కంపెనీస్కి రెడ్ కార్పెట్ పెడుతూ అదానీని ఒక ఇనప కవచంలా కాపాడుతున్నటువంటి ఈ ప్రధాని ఏం మాట్లాడితే మాత్రం ఏం లాభం? ఇప్పుడు ధరలు పెరుగుతున్నాయి. ఇప్పుడు పద పదిహేను దాటిపోయింది. ఇప్పుడు నిత్యావసర ధరలు పెరిగినాయి. ఈ ఈ పద్ద పదిహేను దాకా పెరిగినాయి, లెక్కలకు వచ్చాయి. ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది. అన్ని రకాల ఆహార వస్తువులు పెరుగుతున్నాయి, పెరిగిపోతున్నాయి. దీనివల్ల పిలిపించాము. సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు జాతీయ స్థాయిలో ఈ ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా పోరాటం సాగించమని భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలిపించింది. అన్ని రాష్ట్రాలు జరుగుతుంది. దానిలో ఇప్పుడు రేషన్ కార్డుల మీద సమస్య పెట్టి పెట్టారు, కేవైసీ పెట్టి. ఇప్పుడు వీళ్ళు మైగ్రెంట్ లేబర్ ఉన్నారు, వలస కార్మికులు. వలస కార్మికులు ఎక్కడికో ఉంటారు, వాళ్ళ కేవైసీ దొరకదు, కాదు రేషన్ కార్డు ఇయ్యని అంటాడు. పదమూడు కోట్ల మందికి రేషన్ కార్డు ఇవ్వకుండా ఎటువంటి ట్రై చేస్తున్నారు. ఇంకొక వైపు ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఎట్లా బతకాలి? దానికి వ్యతిరేకంగానే సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని పిలిపించాం. తర్వాత ఇప్పుడున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన వచ్చినప్పుడు రాష్ట్రాలలో ఫెడరల్ రాజ్యాంగ స్ఫూర్తిని ధ్వంసం చేసే పద్ధతుల్లో గవర్నర్స్, లెఫ్టినెంట్ గవర్నర్స్ కొనసాగిస్తున్నారు. ఇప్పుడు కేరళలో గవర్నరు ఇంపార్టెంట్ బిల్స్ని పెండింగ్లో పెడితే ముఖ్యమంత్రి సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చింది. బిల్స్ పెండింగ్లో పెడితే పనులు కావు, సుప్రీంకోర్టుకు పోతే కూడా ఇంకా పరిష్కారం కాదు. తమిళనాడులో గవర్నర్ పొలిటికల్ లీడర్ అతను ఒకడు, ఇందాక చెప్పా వెస్ట్ బెంగాల్ గవర్నర్, ఇప్పుడు అంతకన్నా మించి Delhi lieutenant governor. Delhi lieutenant governor ఏమంటే నేను చెప్పింది వేదం అంటాడు, అది ముఖ్యమంత్రి జైల్లో పెట్టారు. ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏమి చేయాలన్నా సరే సీఎం షెడ్యూల్ పోయినా వాళ్ళు కూర్చోవడం కూర్చుంటారు. అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాల్ని కుంగదీసి కేరళలో కానీ, తమిళనాడులో కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ, లేదా లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నటువంటి ఢిల్లీ, తర్వాత ఇది ఉంది పుదుచ్చేరి, పుదుచ్చేరి వాళ్ళకి అనుకూలం కాబట్టి వాళ్ళు పెద్ద పట్టించుకోవడం లేదు.
ఇది కేవలం దొడ్డిదారిన నియమించబడేటువంటి గవర్నర్స్, లెఫ్టినెంట్ గవర్నర్స్ ద్వారా రాష్ట్రాన్ని పరిపాలించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది వాళ్ళకి వ్యతిరేకంగా రాష్ట్రాలు, వాళ్ళకి అనుకూల రాష్ట్రాలు జోలికి పోవడం లేదు, వాళ్ళకి అనుకూల వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళకి వ్యతిరేకంగా bjp వ్యతిరేకంగా వెస్ట్ బెంగాల్ ఉంది, కేరళ ఉంది, తమిళనాడు ఉంది, ఢిల్లీ ఉంది, వీళ్ళందరిపైన జులుపిస్తూ ఉన్నారు కర్ణాటక కర్ణాటక సహా. అంటే ఇది అవుట్డేటెడ్. బ్రిటిష్ వాళ్ళ కాలంలో వచ్చినటువంటి ప్రెసిడెంట్కి మధ్య దళారీకి ఉండే పాత్ర ఇది. గవర్నర్ పాత్ర అంటే దళారీ పాత్రే కదా సెంటర్కు స్టేట్కి. ఈ దళారీ ఇంకా ఎందుకు డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోతుంది స్వాతంత్రం వచ్చి, ఇంకా బ్రిటిష్ వాళ్ళ దళారీ పని మనకి ఎందుకు ఉండాలా? దాన్ని రద్దు చేయమని కోరుతున్నాను. ఎలక్టెడ్ గవర్నమెంట్ని నిర్వీర్యం చేసేటువంటి పద్ధతిలో గవర్నర్ పరిపాలన ఉంటే దాన్ని మనం అంగీకరించడానికి వీల్లేదని చెప్పేసి మా ఉద్దేశం. అట్లాగే వాటికి ఉన్నటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండుకి విభజన చట్టం ఒకటి ఉంది. రాష్ట్రం విడిపోయినప్పుడు పార్లమెంట్లో మనకు వచ్చిన హక్కు అది. విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలు తెలంగాణలో, ఆంధ్రాలో అమలు కావడం లేదు. తెలంగాణలో బయ్యారం స్టీల్ ప్లాంట్ హామీ ఉంది, వెనుక ప్రాంతాలు వెనుకబడిన ప్రాంతాలకి గ్రాంట్ ఉంది, అవన్నీ ఇక్కడ చేయడం లేకపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రత్యేక హోదా కావాలని కోరారు. ప్రత్యేక హోదా, పోలవరం, స్టేట్ క్యాపిటల్ అమరావతి, మూడు ఈ మూడు అంశాలపైన ఇక్కడ జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఆమె తెలాన్ని పక్కన పెట్టి మోడీని కాపాడాల్సిన కూర్చున్నాడు, ఎందుకంటే ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి. తెలుగు ప్రజలకు న్యాయం చేయకపోయినా పర్లేదు, నాకు న్యాయం చేయమని చెప్పని ఐదేళ్ళు పరిపాలించాడు కాబట్టి ఆయనకి మొదటి మూడు పదకొండు సీట్లు మాత్రం వచ్చాయి. బహుశా భారతదేశంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వానికి కేవలం పదకొండు సీట్లే రావడం అనేది ఫస్ట్ టైం. అంటే ఆ దాదాపు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి. ఆయన ఏమనుకున్నాడు, నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను కదా అంటాడు. సంక్షేమ పథకాలు ఇచ్చినంత మాత్రాన పరిష్కారం కావడం లేదు. సంక్షేమ పథకాలతో పాటు డెవలప్మెంటు, ప్రజాస్వామ్యం, అవినీతి ఇవి ఉంటే పోతాయి. ముందే చెప్పాం. ఇప్పుడు బంగ్లాదేశ్ ఏమైంది? బంగ్లాదేశ్లో ముజిబుర్ రహమాన్ కూతురు, ముజిబుర్ రహమాన్ దేవుడు అంటాడు, ఆయన పిల్లల్ని చంపేశారు. ఆమె కూతురు మళ్ళీ వచ్చింది. నాలుగో దఫా ఎన్నికలు జరిగితే జరిగిందంటే ఏకపక్షంగా జరిగింది. ప్రతిపక్ష పార్టీ పోటీ చేయలే, బైకాట్ చేశారు. ఆ ఒంటరిగా పోటీ చేసి గెలుచుకుంది. అంటే అది నియంత్రిత పరిపాలన సాగించింది. అవినీతి పెరిగిపోయింది. అవినీతి పెరిగిపోయి నియంత్రిత పరిపాలన సాగించిన తర్వాత ఈ బ్రహ్మాండంగా గెలిచానని చెప్పుకుని ఆరు కూడా పడిపోయింది. అంటే ఏంది, పార్లమెంట్లో అసెంబ్లీలో ప్రతిపక్షాలు లేనంత మాత్రాన మీ ప్రమాదం పోదు. అటు ప్రతిపక్షాలు లేదు పార్లమెంట్లో, ఎందుకు ఓడిపోయింది?
పారిపోయి దీనికి తలదాచుకుంటుంది ఇక్కడ. ఇది గుణపాఠం కావాలి ఇప్పుడు మోడీకి, తర్వాత తెలుగు రాష్ట్రాలకి. ఇది ఏ ఏ రాష్ట్రంలో అయితే ప్రతిపక్షం లేకుండా చేయాలని చేసిన ప్రయత్నం చేశారో వాళ్ళకన్నీ ఇది గుణపాఠం. అసెంబ్లీలో పార్లమెంట్లో ప్రతిపక్షం లేకుండా చేసాం కానీ జనంలో ప్రతిపక్షంగా మారిపోతారు జనం అంతా కలిసి. అది బంగ్లాదేశ్ ఉదంతం. అందువల్ల ఈ క్లియర్ కట్ సంకేతం ఏంటంటే, మొన్న నియంతృత్వం అవినీతి వల్ల ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే, నియంతృత్వం అవినీతి వల్ల టీఆర్ఎస్ ఓడిపోతే, మోడీ మోడీ గెలిచాడు. గెలిచి ఓడి గెలిచి మోడీ గెలిచాడు నైతికంగా. ఎన్ని సీట్లు ఓడిపోయాడు? నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పాడు. కాస్త ఎన్ని వచ్చాయని సీట్లు? రెండు వందల నలభై నాలుగు వందల సీట్లు వస్తాయన్నాడు. ఆ చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ లేకుండా పోతే ఈయన అయిపోయేవాడు. వాళ్ళిద్దరూ చెరొక చక్రం పెట్టుకుని మొదలు పెట్టాలి. ఆయనకు ఓట్లు తగ్గినాయి. ప్రధానమంత్రి గతంలో ఏ ప్రధానమంత్రికి రాలేని తక్కువ ఓట్లు వచ్చాయి. కాబట్టి ఆయన టెక్నికల్గా ప్రధానమంత్రి తప్ప నైతికంగా ఓడిపోయాడు. ఇప్పటికైనా బుద్ధి రావాలి, జాగ్రత్త చేసుకుని. ఇప్పుడు రాలే. అంత ప్రజలు గుణపాఠం చెప్పినా ఇప్పుడు కూడా రియలైజేషన్ కనపడకపోగా మళ్ళీ ఈ దేశాన్ని ఇంకొక వైపు ఒక రియాక్షన్, పచ్చి రియాక్షన్ వైపు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ గుణపాఠాలు వస్తున్నాయి కదా బంగ్లాదేశ్ నుంచి. ప్రతి ఏం అదే అవుతుంది. ఈ విషయంలో రాజకీయాల్లో ఉన్నప్పుడు ఉండాల్సేమో కానీ ఈ అవినీతి కుంభకోణాలు కూలిపోయి నియంతృత్వ పరిపాలన సాగించి దౌర్జన్యం చేస్తే ఇట్లే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ బాగా క్లియర్గా చూస్తున్నాం, అదే జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్లో మన అసెంబ్లీ ఫస్ట్ టైం చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను వెళ్ళాను ఫస్ట్ టైం. ఆఫీసర్లందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఇది వెయ్యి క్యాండ బల్బు వేసినట్టు ఉన్నారు. వాళ్ళే అంతకుముందు నాకు జగన్ పరిపాలన ఉన్నప్పుడు నాకు ఆయన ఫంక్షన్ చెప్పినప్పుడు ఏమన్నారంటే, సార్ మా ఇళ్ళలో ప్రాబ్లం వచ్చింది మాకు అన్నారు. నేను చెప్పిన ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు చెప్పింది ఏమన్నా, హైదరాబాద్ నుంచి విజయవాడకి రాజధాని అని రమ్మంటే వచ్చాము పెట్టాబెట్ట సర్దుకొని, ఇప్పుడు విజయవాడ నుంచి మరి విశాఖపట్నం పోమని చెప్తున్నారు రాజధానిగా. అదే కానీ జరిగితే అయ్యా మాకు విడాకులు ఇచ్చిపోండి మీరు, మేము రామని చెప్తున్నారు, మా పిల్లలు రావాలని చెప్తున్నారు. ఇదే మాట, మా భార్యలు మాకు విడాకులు ఇచ్చి హైదరాబాద్ ఉండదలుచుకున్నారు, మేము మాత్రం విశాఖపట్నం పోవాల్సి వస్తుంది. అంత భయంకర పరిస్థితున్నారు. ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు. అడిగా ఏ విడాకులు పరిష్కారం అయితే అయిపోయింది సార్ అన్నారు, నో విడాకులు. అట్లా పరిపాలన కొనసాగించారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు రైతు బంధు చేసింది kcr, పారదర్శకంగా చేయలే. సంక్షేమ పథకాలు జగన్ చేసినట్టుగా పారదర్శకం ఎవరు ఇవ్వాలి, ఎందుకు ఓడిపోయారు అన్యాయంగా?
అంటే రాజకీయ పరిపాలనలో ఉన్నటువంటి పారదర్శకత, ప్రజాస్వామ్యం, తర్వాత అవినీతి, దీనిపై మీరు జాగ్రత్త లేదని ఓడిపోయారు. లేకుండా సాధ్యం కాదు. దీనిపైన చూస్తాం. ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఆవ అన్నప్రాసన రోజు ఆవకాయ పచ్చడి పెట్టినట్టుగా ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు రోజు ఈ గవర్నమెంట్ పోతున్నారు. అక్కడ కూడా టీడీపీ గవర్నమెంట్ని రద్దు చేయమని చెప్పని జగన్మోహన్ రెడ్డి కోరుతున్నారు. అక్కడ ఇక్కడ అట్ట కోరడం లేదు, కానీ ఎప్పుడు రద్దు పోతారని నా శరీరం చేతులు పడుతున్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు, టీఆర్ఎస్ నాయకులు ఉన్నప్పుడు congress పార్టీ వాళ్ళని ప్రతిపక్ష లేకుండా చేయడానికి ట్రై చేసి చేశారు. అది కరెక్ట్గా చెప్పాము. ప్రజాస్వామ్యం ప్రజలు ఎన్నుకొని ఎన్నిక చేసుకున్న తర్వాత అక్కడ వదిలిపెట్టాలి తప్ప ఈ విధంగా చేయడానికి వీల్లేదని, డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేయకూడదని, డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేయకూడదని చెప్పి అందరూ అన్నారు, congress పార్టీ అన్నారు. ఇప్పుడు revanth reddy వచ్చిన మొదలుకొని ఒకటి కార్యక్రమం అన్నాడు, టీఆర్ఎస్ ఖాళీ చేయించాలని. ఇప్పుడు టీఆర్ఎస్లో bjp లో నువ్వు ఖాళీ చేయించలేవు. మీరు చేసేటువంటి పనుల ద్వారా అవి ఖాళీ అవుతాయి తప్ప వాళ్ళపైన నేను ఆర్డర్ చేసి ఖాళీ చేసే సాధ్యం కాదు. ఒకరు ఉంటే చెప్పచ్చు, రాజీనామా చేసి రమ్మని చెప్పచ్చు. కానీ టీఆర్ఎస్ వాళ్ళు గెలుచుకుంటే వాళ్ళు రాజీనామా చేసుకున్నామని ఇప్పుడు kcr కేశవరావు చేశాడు కదా ఎంపీగా, అది కేశవరావు ఎగ్జాంపుల్ తీసుకోండి. పార్లమెంట్ సీటుకి కేశవరావు రాజీనామా చేసి వచ్చాడు. నేను వచ్చినప్పుడు రాజీనామా చేసి తీసుకోండి, మాకు అభ్యంతరం లేదా. రాజీనామా లేకుండా గుండు గుర్తుగా హోల్సేల్గా ఏదో కలిసి వచ్చేవాడికి నడిచేటప్పుడు పుడతాడట, అట్లా చేస్తే మంచిది కాదని మా ఉద్దేశం. సో అంతిమంగా ఇప్పుడు హైదరాబాద్ వర్షాలు వచ్చిన కొంత బయటపడతా ఉన్నాయి. నాలాలు మొత్తం ఆక్రమణ చేశారు కాబట్టి మేము హైదరాబాద్ సిటీ తరఫున వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా ఉన్న నాలా సర్వే చేసాం. అన్నీ ఆక్రమణ గురి అయిపోయినాయి. అన్ని ఆక్రమణ గురి అయినాయి కాబట్టి వర్షం కొద్దిగా పడినా మొత్తం ఇళ్ళు తప్పుకొస్తున్నాయి. నేను నిన్న సినిమాకు పోయా సాయంత్రం. సినిమాలో మాకు అర్థం కాలేదు, తెలియదు. బయటకు వచ్చేకాడికి కుంభవృష్టి వస్తుంటే దానిలో కార్లు మునిగిపోయినాయి, మోటార్ సైకిల్ మునిగిపోయినాయి, కొన్ని కొట్టుకుపోతాయి. ఎక్కడ అది మాదాపురం, మాదాపురం అంటే ఈ విధంగా ఎందుకు వస్తాయి? కొద్దిగా వర్షం పడినా ఎందుకు హైదరాబాద్ అతలాకుతలం అయిపోతుంది? ఎక్కడ పడితే అక్కడ నాలాలు ఆక్యుపై చేసేసారు. దాన్ని రెక్టిఫై చేయమని పిలిచి కొట్లాడినా మేము పాదయాత్రలు అక్కడి నుంచి యాత్ర కూడా చేశాం మేము. ఎక్కువ ఎంఐఎం వాళ్ళు ఎక్కువ ఆక్యుపేషన్ ఉంటాయి, మిగతా అధికార పార్టీ వాళ్ళు ఉంటుంది, bjp వాళ్ళు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు హైడ్రా అని ఒకటి పెట్టాడు.
రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎక్కడ చెరువులు కుంటలు ఆక్యుపై చేసి ఉంటే దాన్ని వెకేట్ చేయమని చెప్పేసి అని వీళ్ళు పిలిచి దానికి ఒక బాడీ పెట్టాడు, దానికి ఒక సంస్థ పెట్టాడు, ఒక గట్టి ఆఫీసర్ని పెట్టాడు. ఆఫీసర్ పేరేంటి?
రంగనాథ్.
రంగనాథ్ గట్టి ఆఫీసర్ పెట్టాడు. సరే, సత్ఫలితాలు వస్తాయి. అయితే ఇక్కడ ఒక నిబంధన ఏముందంటే, ఇప్పుడు రాజకీయ నాయకులు రకరకాల బ్రైబ్ చేసి భూమిని ఆక్రమించి అమ్మేశారు. అదేమి రిజిస్ట్రేషన్ ఉండదు కదా, మరి నోటరీ చేయడమే కదా, దాన్ని తీసుకొని పాపం ఇల్లు కట్టుకున్నారు పేదవాళ్ళు. ఇప్పుడు దాన్ని కూడా కొడతారు వీళ్ళు. ఇప్పుడు మేము అనేది ఏంటంటే, ఈ నలా ఆక్రమణ, చెరువుల ఆక్రమణ మేము ఎంకరేజ్ చేయం, కానీ ఇప్పుడు ఎవడైతే కల్పిట్టున్నాడు వీళ్ళకి అమ్మినాడు వాడిని పట్టుకోవాలా. వీళ్ళకి అది కొట్టేసి కొట్టేయండి, ప్రత్యామ్నాయంగా ఎక్కడైనా వాళ్ళు చూపించాలి. వాళ్ళు ప్రత్యామ్నాయం లేకుండా రోడ్డు మీద పడేస్తే కుదురుతుంది. ఎవడో చేసిన పాపానికి, ఎవడు తండ్రి చేసిన పాపానికి కొడుకు బంజారు కొట్టాడంట. అట్లా వాడు కూడా తప్పుడు పని చేశాడు, వాడిని పట్టుకోండి. రాజకీయ నాయకులే వాళ్ళు, వాళ్ళే ఆక్రమించి వీళ్ళకి అమ్మింది, వీళ్ళు నలుగురు కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకున్నారు, ఇప్పుడు దాన్ని కొట్టేస్తున్నారు. నేను కొట్టేయడానికి వ్యతిరేకం కాదు, అట్ the same time ప్రత్యామ్నాయ అవకాశం కల్పించాలి. ఎవరైతే వీళ్ళు మిస్యూజ్ చేసి చేశారో వాళ్ళని పట్టుకుని శిక్షించాలి, అది ఏ నాయకుడైనా కానీ. ఆ విధంగా చేస్తే ఉపయోగం ఉంటుంది. అందువల్ల కేవలం ఎద్దు ఎనిమిదంటే ఘాట్లో కట్టేయండి అంటే ఎద్దు ఏందో కానీ ఘాట్లో కట్టేయమని అడగాలి, కట్టేస్తున్నారు. అది ప్రత్యామ్నాయం చూడండి, పేదవాళ్ళకి చూపించండి, మీరు దాన్ని వెకేట్ చేసుకోండి తప్ప వాళ్ళపైన దాడి చేయడం కరెక్ట్ కాదు. అవి అసలు అసలు మూల కారణం ఉన్నారు, మీకు తెలుసు, మీకు మీకు వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు శిక్షించండి, వాళ్ళ డబ్బులు వసూలు చేసి పెట్టండి వీళ్ళకి, అక్రమంగా వసూలు చేసిన డబ్బుల్ని. ఆ విధంగా ఉండాలి తప్ప ఇట్లా ఉండడానికి వీలని మా ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే, సెప్టెంబరు పదకొండు నుంచి పదిహేడు దాకా తెలంగాణ సాయుధ పోరాట పోరాట ఉత్సవాలు వస్తున్నాయి. ఇప్పుడు congress పార్టీ ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా అంతకుముందు మేము చేయలేకపోయినాం. ఈసారి మేము అధికారంలోకి వస్తే తెలంగాణ సాయుధ పోరాట ఉత్సవాలు అధికారపూర్వకం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అంతకుముందు kcr హామీ ఇచ్చాడు, అంతే ఎగ్గొట్టాడు. అంతకుముందు రాజశేఖర రెడ్డి హామీ ఇచ్చాడు, అది చేయము ఇంకొకటి చేసుకోండి అన్నాడు. ఇప్పుడు సెప్టెంబర్ పదకొండు వస్తా ఉంది. మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా ఉత్సాహంగా తిరుగుతున్నాడు, జనంగా పెట్టలాగా తిరుగుతున్నాడు, అమెరికా నుంచి ఇక్కడ దాకా డబ్బులు మొబిలైజ్ చేసుకొస్తున్నాడు, సంతోషమే. అన్నిటికీ మేము సానుకూలంగా ఉన్నా ఈ తెలంగాణ సాయుధ పోరాట ఉత్సవాన్ని అధికారపూర్వకంగా చేయమని చెప్పి మేము కోరుతున్నాము.
దీన్ని మీరు వెనక్కి పోవడానికి వీల్లేదు. వెనక్కి పోయారని అర్థం ఎక్కడో మళ్ళీ రిమోట్ కంట్రోల్ మీకున్నట్టు అర్థం. ఆ రిమోట్ కంట్రోల్ ఒప్పుకుంటారా లేకపోతే నేను అన్నిటికీ అతీతం, నేను గట్టివాడిని, నేనేమవుతుంది ఎవరు అనుకున్నావు, నేనేమి జానారెడ్డి కాదు అని పదే పదే చెప్తాడు. జానారెడ్డి పదే చెప్పుకోవడం లేదు, నేను జానారెడ్డి కాదు అంటున్నాడు. నువ్వు జానారెడ్డి కాదని నాకు తెలుసు, కానీ తెలంగాణ సాయుధ పోరాటాన్ని అధికారం గుర్తిస్తే అప్పుడు ఈ revanth reddy ఆ మూడు అడుగులు ఉన్నా ఏడు అడుగులు కనిపిస్తాడు అనమాట, లేకపోతే మూడు అడుగులు కనిపిస్తాడు. Thank you.
రెండు లక్షల వరకు రుణమాఫీ ఈరోజు చేస్తాను అని చెప్పి నిన్ననే ఆగస్టు పదిహేను సందర్భంగా సీతారామ ప్రాజెక్ట్ పంపులను ప్రారంభిస్తూ ముఖ్యమంత్రి గారు కొద్దిమందికి చెక్కులు కూడా ఇవ్వటం జరిగింది. సంతోషం. అయితే రైతులందరికీ ఎస్ఎల్బిసి మినిట్స్లో ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ జరగాల్సిన అవసరం ఉంది. రీషెడ్యూల్ పేరుతో ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయలేము అని చెప్పటం వల్ల అనేక మంది రైతులు ఇబ్బందులకు గురేటటువంటి పరిస్థితి ఉంది. దీన్ని పునరాలోచించాలి అని, రీషెడ్యూల్ అయినటువంటి రుణాలను కూడా మాఫీ చేయాలి అని ప్రామాణికంగా ఎస్ఎల్బిసి మినిట్స్ను తీసుకొని అందరికీ రుణమాఫీ చేసి రుణ విముక్తులను చేయటం ద్వారా తిరిగి కొత్త రుణాలు ఇవ్వటము, వ్యవసాయానికి అట్లాగే అంతకుముందు చేసినటువంటి ప్రైవేటు అప్పులను తీర్చుకోవటానికి రైతాంగానికి వీలు కల్పించటం ద్వారా వారి ఎన్నికల ప్రణాళికలో స్పష్టంగా చెప్పినటువంటి వాగ్దానాన్ని నిలుపుకోవటానికి వీలుంటుంది అని ఈ సందర్భంగా పేర్కొంటున్నాను.